Welcome to M G nine news. జిల్లా స్థాయి కబడ్డీ పోటీల్లో గెలుపొందిన చిన్న తుంబలం కబడ్డీ జట్టు. కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండలం చిన్న తుంబలంలో క్రిస్మస్ సందర్భంగా నిర్వహించిన జిల్లా స్థాయి కబడ్డీ పోటీలలో మొదటి బహుమతి మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సహకారంతో పదిహేను వేల పదహారు రూపాయలు చిన్న చిన్న తుంబలం టీం ఏకు అందజేయడం జరిగింది. అలాగే రెండవ బహుమతి పెద్దకడుబూరు మండలం వైస్ ఎంపీపీ ఎల్లప్ప చేతుల మీదుగా సుంకేశ్వరి టీంకు పదివేల పదహారు రూపాయలు. అలాగే క్రీస్తు సంఘం చర్చి చిన్న తుంబలం నుండి మూడవ బహుమతి చర్చి సంఘం పెద్దల చేతుల మీదుగా ఐదు వేల పదహారు రూపాయలు కోసిగి మారుతి టీంలకు అందజేయడం జరిగింది. ఇలాంటి పోటీలు ఇంకా చాలా నిర్వహిస్తామని యూత్ కు వైస్ ఎంపీపీ ఎల్లప్ప తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో vice M P P Yellappa, school chairman Boddanna Prabhudas, Eeranna, Y S R C P Peddakadaburu మండల సోషల్ మీడియా కన్వీనర్ బ్రహ్మయ్య, ఆర్గనైజర్లు, గ్రామ పెద్దలు, చిన్న తుంబలం యూత్ అందరూ పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ తో ఆదోని డివిజన్ ఇన్ఛార్జ్ ఎస్ అరుణ్ కుమార్.
బహుమతి అందుకుంటున్న మన చిన్నతుంబలం గ్రామం టీం ప్లేయర్స్ అందరికీ కంగ్రాట్స్, కంగ్రాచులేషన్స్ ఫర్ చిన్న తుంబలం టీం. చిన్న తుంబలం టీం.
ఓకే.
రెండు రోజుల నుంచి మమ్మల్ని ఎంతో సపోర్ట్ చేస్తూ మాకు వెనకాలండి మా పెద్దలు అయితేనేమి.